Anil Nair Classes సంబంధించి యూట్యూబ్ ఛానళ్ళు 6 యూట్యూబ్ ఛానల్స్ యాక్టివ్గా ఉన్నాయి. రైట్, ఒకటి స్కూల్ రిలేటెడ్, ఒకటి ఐపీ మ్యాట్ రిలేటెడ్, ఒకటి క్యాట్ రిలేటెడ్, ఒకటి Bank అండ్ SSC related, ఒకటి మెయిన్ ఛానల్. మొత్తము యూట్యూబ్ ఛానల్స్ 6+ ఛానల్స్ మనకు యాక్టివ్గా ఉన్నాయి. Right, Anil Nair Classes FB మనకు 2 పేజీలు ఉన్నాయి. FBలో ఒక పేజీలో 200 ప్లస్ ఫాలోవర్స్ ఉన్నారు. రైట్, ANC Instagram మనకు ఇంకో 2 పేజీలు ఉన్నాయి. ఇవన్నీ ప్యారలల్గా ఈరోజు నైట్ వరకు లైవ్లోకి వెళ్తాయి సార్. నేను ఇంకో సెషన్ కూడా చేస్తాను, అది ఇంగ్లీష్లో చేస్తాను రైట్. ఇది కాకుండా ANC courses అమ్ముకొని చేసే కొన్ని డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా ప్రమోషన్ చేస్తారు. అందరికీ చెప్పాను, ఓన్లీ 200 స్టూడెంట్స్కి మాత్రమే డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్. అంటే ఆల్మోస్ట్ అంతా కూడా చూసుకుంటే అన్ని channels plus pages plus Instagram plus నా డిస్ట్రిబ్యూషన్ ఛానల్ అంతా చూసుకుంటే మన ఏఎన్సి ఫ్యామిలీ ప్రస్తుతము 5.2 lakhs plus family sir. ఇది 5.2 lakhs plus family, right. అందుకే ఇది చాలా ఇమీడియట్గా ఒకసారి విన్న తర్వాత డిసైడ్ చేసుకొని సెషన్ డెసిషన్ ఇమీడియట్గా తీసుకోవాలి. నాకు తెలిసి 1 or 2 అవర్స్లో అయిపోతుంది. ఇది ఓన్లీ 200 స్టూడెంట్స్కి మాత్రమే. 200 students or 24 hours. 200 students కనుక 3-4 అవర్స్లో అయిపోయింది అనుకోండి, మేము ఈ ఆఫర్ క్లోజ్ చేస్తాం. 200 students are 24 hours. మీరు విన్నది కరెక్టే సార్. 24 గంటల మెగా ఆఫర్. బుక్ కొనండి, కోర్సు పూర్తిగా ఉచితంగా పొందండి. Now sir, ఇది నాకు చాలా ఇంపార్టెంట్. నేను ఈ మధ్య లాస్ట్ 3-4 వీక్స్ నుంచి ఎవరైతే Anil Nair Classes YouTube channel follow అవుతున్నారో, మనము కొన్ని వీక్స్ కిందట మనం ఒక ఈ బుక్ని మనము రిలీజ్ చేసాం. ఫస్ట్ 500, దాని తర్వాత 700, దాని తర్వాత ఇంకో 300, దాని తర్వాత ఇంకో 200 మనం ప్రింటింగ్ ఇచ్చేసాం. ఈ బుక్ మీరు Anil Nair Classes షార్ట్స్లో చూస్తే ఈ బుక్ చాలా మంది తీసుకొని ఉంటారు. ఈ తీసుకున్న తర్వాత మేము ఒక రివ్యూ కాల్ చేసాం. చాలా మంది స్టూడెంట్స్ కి రివ్యూ కాల్ చేసాం. సార్ బుక్ బాగుంది సార్, చాలా థియరీ ఉంది, బేసిక్ ఫండమెంటల్స్ నుంచి అర్థమవుతున్నాయి, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా క్లియర్ గా ఉంది, చాలా వెరైటీ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి. మళ్ళీ ఈ బుక్తో పాటు ఈ బుక్లో ఏముంటుంది సార్ ఒకసారి చూద్దాం మనం. ఈ బుక్తో పాటు ఈ బుక్లో మనకు ఈ బుక్లో ఏమేం కలెక్షన్ ఉందంటే 26 చాప్టర్లు, 26 చాప్టర్లు, 750 ప్లస్ ట్రిక్స్, 750 plus tricks, 4500 plus unique questions, 4500 plus unique questions. ఇది కాకుండా మనం ఏమేం చేసామంటే, ఎవరైతే ఈ బుక్ తీసుకున్నారో వాళ్లకు మనము ప్లస్ ఈ బుక్ కాస్ట్ వచ్చేసరికి 590 రూపీస్, 590 రూపాయలు ప్లస్ కొరియర్ ఛార్జెస్ ఏపీ తెలంగాణ అయితే 90 రూపాయలు, బియాండ్ ఏపీ తెలంగాణ అయితే 105 రూపాయలు. అది పోస్టల్ స్పీడ్ పోస్ట్ ఛార్జెస్, అది వాళ్ళు తీసుకుంటారు. ఎవరైతే ఈ బుక్ తీసుకున్నారో వాళ్లకు మనము ఎక్స్ట్రా 15 ప్లస్ బుక్స్ PDF ఫార్మాట్లో 1999 ఫార్మాట్లో నేను ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఎవరైతే బుక్ తీసుకున్నారో వాళ్ళకు మనం గూగుల్ డ్రైవ్ యాక్సెస్ కూడా ఇవ్వడం జరిగింది. మామూలుగా అయితే మీరు ఒక బుక్ తీసుకుంటారు సార్, ఇక్కడ బుక్తో పాటు ఇంకో 16 పుస్తకాలు, concept books, fundamentals books, CAT class room notes మీకు ప్రింటబుల్ ఫార్మాట్లో ఇవ్వడం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇది first phase of purchasing the book. అందరూ టీం వాళ్ళతోటి మేము రివ్యూ కాల్ కొందరు ఎవరైతే ఫోన్ ఎత్తారో వాళ్ళు చేసిన తర్వాత, సార్ బుక్ బాగుంది సార్, బుక్లో కాన్సెప్ట్స్ బాగున్నాయి సార్, కానీ మాకు ఫండమెంటల్స్ తెలియదు సార్, మేము ఒక వీడియో కోర్సు తీసుకోవాలనుకుంటున్నాము అని ఆల్మోస్ట్ ఒక 500-600 మంది ఉన్నారు. రైట్, మేము ఒక వీడియో కోర్స్ తీసుకుంటున్నాం సార్, మేము కాన్సెప్ట్ తీసుకోవాలనుకుంటున్నాం సార్ అని చెప్పి చాలా మంది అన్నారు. ఒకటేంటంటే ఈ 600 మందికి ఈ కోర్సు ఉంటుంది అని చెప్పి అమ్మడము, లేకుంటే ఎవరైతే మన బుక్ తీసుకున్నారో ఆర్ ఎవరైతే మనం బుక్ తీసుకోబోతున్నారో వాళ్లకు పూర్తిగా ఒక 3,000 4,000 రూపాయలు కోర్సు అంటగట్టడం చాలా easy sir. Right, I always believe that Anil Nair Classes should run with ethical values, profitability for the employees, for the students, for the management, for the vendors and outcome based. ఈ పిఓని నేను బాగా నమ్ముతాను. ఎథికల్ వాల్యూస్ చాలా తక్కువ చెప్పాలి, ఎక్కువ ఇవ్వాలి. ఆర్గనైజేషన్లో ప్రతి ఒక్కరూ బెనిఫిట్ అవ్వాలి, స్టూడెంట్స్ బెనిఫిట్ అవ్వాలి, ఆర్గనైజేషన్ బెనిఫిట్ అవ్వాలి, ఎంప్లాయీస్ బెనిఫిట్ అవ్వాలి, ఆర్గనైజేషన్కి హెల్ప్ చేసే వెండర్స్ బెనిఫిట్ అవ్వాలి, అనుకున్న అవుట్కమ్ అందరికీ రావాలి. ఈ ఆలోచనతోటి నేనేం చేశానంటే, చాలామంది స్టూడెంట్స్ నాకు కొంతమంది, సార్ మీ కోర్సెస్ కొంచెము కాస్ట్లీ సార్, డెఫినెట్గా కాస్ట్లీ కన్నా ఒక హార్వర్డ్ బిజినెస్ స్కూల్ గ్రాడ్యుయేట్కి, ఒక మామూలు ఒక ప్లేస్లో చెప్పే టీచర్కి, క్యాట్ లెవెల్ చెప్పే టీచర్కి, ఒక మామూలుగా ఒక బుక్ చాలు చేసి 20 ప్రాబ్లంలు చెప్పే టీచర్కి, ఒక 2000 ప్లస్ స్టూడెంట్స్కి 1000 సార్లు చెప్పిన టీచర్కి, 200 మంది స్టూడెంట్స్కి మ్యాక్సిమం ఉన్న చెప్పిన టీచర్కి ఎప్పుడూ జమీన్ ఔర్ ఆస్మాన్ కా ఫరక్ ఉంటుంది. నేను అంతమంది స్టూడెంట్స్కి ఏమన్నానంటే, నేను ఇప్పుడు చెబితే మీరు కోర్స్ తీసుకుంటారు, దానివల్ల నాకు డబ్బులు వస్తాయి. కానీ నేనేమంటాను అంటే, ఎవరైతే బుక్ తీసుకున్నారో, బుక్ తీసుకోవాలనుకుంటున్నారో మీరు బుక్ కొనండి, 15 రోజుల కంటెంట్ మీకు ఫ్రీగా ఇస్తాను.
15 days మీకు ఫ్రీగా ఇస్తాను. ఆ ఫ్రీగా మళ్ళీ ఏంటి సార్ ఆ చాప్టర్లు ఏంటి? ఏదైతే అరిథమెటిక్ బుక్లో లిస్ట్ అయి ఉన్న చాప్టర్లు ఉన్నాయో ప్రతి చాప్టర్కి కొన్ని కొన్ని వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళాను, పెట్టుకుంటూ వెళ్ళాను. అట్లా ఏముంది? అరిథమెటిక్ ఉంది. ఒకసారి ఇక్కడ చాలా జాగ్రత్తగా చూడండి సార్. మీరు బుక్కి 590 రూపాయలు పే చేసి మళ్ళీ దాని తర్వాత కోర్సుకు పే చేసి తొందరపడకండి, మెల్లగా వెళ్ళండి. నేను అనుభవంతో 22 సంవత్సరాల అనుభవంతో మీకు ఏది మంచో తల్లిదండ్రుల తర్వాత మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి మీరు ఏం చేయండి అంటే, ఇది 24 గంటల ఆఫర్ ఉంది సార్. ఈ 24 గంటల ఆఫర్ ఏంటి? ఆల్రెడీ బుక్ తీసుకున్న వాళ్లకు రైట్ ఆల్రెడీ అనౌన్స్మెంట్ వచ్చేసింది. ఇవి మన దగ్గర, ఇది మన దగ్గర, ఈ బుక్ మన దగ్గర ఇంకో 200 కాపీస్ ఉన్నాయి. ఈ బుక్ మన దగ్గర 200 కాపీస్ ఉన్నాయి. బుక్ ధర ఎంత సార్? 590 రూపాయలు ప్లస్ కొరియర్ 90 or 105. అంటే ఈ బుక్ కొంటే మీకు ఒక గైడ్ లాగా, కాన్సెప్చువల్ లాగా, చక్కగా హార్డ్ కాపీ లాగా ఉంటుంది. బుక్ తీసుకోండి. బుక్ తీసుకున్న తర్వాత, ఈ బుక్ తీసుకున్న తర్వాత నేను మీకేం చేస్తున్నానంటే, రైట్, నేను మీకేం చేస్తున్నానంటే ఈ కోర్సు నేను మీకు ఫ్రీగా 24 గంటల్లో, రైట్, నేను మీకు ఫ్రీగా యాక్టివేట్ చేస్తున్నాను. సార్ ఏంటి సార్ ఈ కోర్సు? ఇదే గనక మనం యాప్లో చూసినట్టు అయితే ఈ కోర్స్ కాస్ట్ చూడండి 799, దాని మీద డిస్కౌంట్ 300, అంటే 499 ప్లస్ ట్యాక్స్ ఉంది, రైట్. ఇది ఎంత పవర్ఫుల్ కోర్స్ అంటే సార్, ఇది ఎంత పవర్ఫుల్ కోర్స్ అంటే నాకు తెలిసి ఏపీ తెలంగాణలో ఏ కోర్సు కూడా ఇంతమంది స్టూడెంట్స్ ఉండరు, రైట్. 6706 మంది తీసుకున్న కోర్స్, 6706 స్టూడెంట్స్ 499 ప్లస్ ట్యాక్స్ పెట్టి తీసుకున్న కోర్సు ఇది. నేను ఎవరైతే బుక్ ఆర్డర్ చేస్తారో చక్కగా 680 రూపీస్ గూగుల్ పే, ఫోన్పే చేసి మీ అడ్రస్ పెట్టండి. రేపు 24 గంటల్లో దయచేసి ఈ కోర్సు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. స్లోకి వెళ్ళండి, స్టడీకి వెళ్ళండి, ఫస్ట్ ఒకటి కొనుక్కొని యూజ్ చేసుకోండి. ఆ బుక్ కనుక మీరు ఆర్డర్ చేశారనుకోండి, ఈ కోర్సు మీకు 24 గంటలలో యాక్టివేట్ అవుతుంది. ఇమీడియట్గా యాక్టివేట్ అవుతుందా? కాదు. ఎందుకనంటే నేను అప్రూవల్స్ ఇవ్వాలి, అప్రూవల్కి కొంచెం టైం పడుతుంది. ఈరోజు రాత్రి మనము 7:30 8ంటికి లైవ్ చేస్తున్నాం, పొద్దున ఫస్ట్ హాఫ్ కల్లా అయిపోతుంది. ఈ కోర్సు ఎందుకు తీసుకుంటున్నాను? 15 days, 15 days. Sir ఈ కోర్సులో ఏముంటుంది? ఈ కోర్సు ప్రత్యేకంగా యాప్కి వెళ్ళి మీరు అనవసరంగా ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెట్టుకోకూడదు.